హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర బలవంతంగా శారదని వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి ఇక మమ్మీ మనం కూడా లోపలికి వెళ్దాం పదా అని చెప్పేసి ఇక అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఇక శారద అయితే కూర్చోండి కాఫీ తెస్తాను అని చెప్పేసి కిచెన్లోకి వెళ్తూ ఉంటే, అత్తయ్య నువ్వు అమ్మ కూర్చొని మాట్లాడుకోండి, నేను వెళ్ళి కాఫీ తెస్తాను అని చెప్పేసి ఇక నక్షత్ర కిచెన్లోకి వెళ్తుంది. ఇక అపూర్వ అయితే పిన్ని నువ్వు కూడా వెళ్ళు పిన్ని, దానికి అసలు కాఫీ పెట్టడమే రాదు, ఇప్పుడు అది కాఫీ పెట్టి తీసుకొచ్చిందనుకో చచ్చినట్టు మనం కూడా తాగాలి, అది ఏం కలుపుతుందో ఏమో తెలీదు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక గోరింటాకు పిన్ని అయితే అది కూడా నిజమే అమ్మాయి, ఇప్పుడే వెళ్తాను అని చెప్పేసి కిచెన్లోకి వెళ్ళి నక్షత్ర ఏం చేస్తున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే కాఫీ ఎలా పెట్టాలా అని ఆలోచిస్తున్నా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. నీకు అంత శ్రమ ఎందుకు అమ్మాయి, నేను కాఫీ పెడతాను, నువ్వు తీసుకెళ్ళి మీ అత్తయ్యకి ఇచ్చేయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, నువ్వు ఇంకొకసారి ఇలా అన్నావనుకో స్టవ్ మీద నీ మొహం పెట్టి ఎర్రగా కాల్చేసి ఇంకా అందంగా తయారు చేస్తాను, నోరు మూసుకొని నువ్వు సైలెంట్గా నిలబడు, లేదంటే వెళ్ళిపో అని చెప్పేసి నక్షత్ర ఇక గోరింటాకు పిన్నికి వార్నింగ్ ఇచ్చి ఇప్పుడు నాకు స్ట్రైక్ అయింది కాఫీ ఎలా పెట్టాలో అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే కాఫీ పెట్టి తీసుకొస్తూ ఉంటుంది. ఇక అది చూసి అపూర్వ శారదతో చూడు ఇప్పుడు మా బేబీ ఏం అడిగినా అవును ఇష్టము అని మాత్రమే సమాధానం చెప్పు, కాదు కూడదు అనద్దు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే అసలు మీరు నాకేం చెప్పారు, తనేం అడుగుతుంది అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటుంది. అదంతా నీకు తర్వాత చెప్తాను, నీ కొడుకు కోసం నా కూతురు చావు అంచుల వరకు వెళ్ళొచ్చిందని నీకు తెలుసు కదా, ఇప్పుడు అది అడిగిన దానికి కాదు అని సమాధానం చెప్తే మళ్ళీ చావడానికి సిద్ధపడిపోతుంది, ప్లీజ్ అని చెప్పేసి ఇక అపూర్వ రిక్వెస్ట్ చేయడంతో ఇక శారద అయితే సరే అని చెప్పేసి తల ఊపుతుంది. తర్వాతేమో నక్షత్ర కాఫీ తీసుకొని వచ్చి మమ్మీ అత్తయ్యకి అన్నీ చెప్పావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అన్నీ చెప్పాను బేబీ, కావాలంటే మీ అత్తయ్యని అడుగు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక శారద అయితే అత్తయ్య మా మమ్మీ అన్నీ చెప్పింది కదా, గగన్ బావకి నాకు పెళ్లి చేయడానికి మీకు ఇష్టమే కదా, ఏ అభ్యంతరం లేదు కదా అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే ఇక శారద అయితే అపూర్వ అన్న మాటల్ని గుర్తు చేసుకొని ఊ అంటూ ఇక ఇష్టమే అన్నట్టు తలూపుతుంది. ఇక దాంతో నక్షత్ర మీరు తలూపారు అంటే మీకు మా పెళ్ళి ఇష్టమే అన్నమాట, thanks అత్తయ్య, thank you very much అత్తయ్య, ఈ శుభ సందర్భంలో నేను తీసుకొచ్చిన కాఫీ తాగండి అత్తయ్య అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే తను తీసుకొచ్చిన కాఫీ ఇస్తుంది. కాఫీ తాగగానే ఇక శారద అయితే తూ అని చెప్పేసి నోట్లోంచి ఊసేస్తుంది. ఇక శారద ఏంటమ్మా నక్షత్ర ఇది కాఫీ అనుకున్నావా లేదంటే కాఫీ పౌడరే తీసుకొచ్చేసావా కప్పులో వేసుకొని, ఇంత కాఫీ పౌడర్ వేసావేంటమ్మా అని చెప్పేసి శారద అంటూ ఉంటే సారీ అత్తయ్య నాకు కాఫీ పెట్టడం రాదు, నేను పెళ్ళయ్యేసరికి కాఫీ పెట్టడం నేర్చుకుంటాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ బేబీ అత్తయ్యతో మాట్లాడాల్సినవన్నీ మాట్లాడేశాను కదా, ఇక ఇంటికి వెళ్దామా లేట్ అవుతుంది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే సరే మమ్మీ అని చెప్పేసి ఇక నక్షత్ర ముగ్గురు కూడా బయలుదేరుతూ ఉంటారు. ఇక గోరింటాకు పిన్ని అయితే నిజంగానే ఈ అపూర్వ ఆ శారదతో గగన్కిచ్చి పెళ్లి చేస్తాను అని మాట్లాడిందా, లేదా అంటే శారదని భయపెట్టి ఒప్పించినట్టు తలూపమని నాటకం ఆడిందా? శారద కంగారు చూస్తూ ఉంటే నాకేదో డౌట్గా ఉందే అని చెప్పేసి గోరింటాకు పిన్ని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అపూర్వ దగ్గరకు వచ్చి, అమ్మాయి నిజంగానే నువ్వు గగన్కిచ్చి నక్షత్రాన్ని పెళ్లి చేస్తాను అని ఆ శారదతో మాట్లాడావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, ఊరుకో పిన్ని, నేనెందుకు వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాను అని శారదతో మాట్లాడతాను, ఏదో మేనేజ్ చేశాను అంతే అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో ఇక గగను ఒక బార్ దగ్గరికి వెళ్తాడు. ఒక క్లయింట్ బార్లో కలుస్తాను అని చెప్పడంతో ఇక గగను అలా లోపలికి వెళ్తూ ఉంటే అక్కడ శరత్చంద్ర తన ఫ్రెండ్స్తో పాటు బార్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. ఇక శరత్చంద్రని చూడగానే గగను, వీడేంటి ఇక్కడ కూడా తగలడ్డాడు, నాకు ఎక్కడ ప్రశాంతత లేకుండా ఉంది అని చెప్పేసి ఇక చిరాకు పడిపోతూ ఒక టేబుల్ దగ్గర వెళ్ళి కూర్చొని క్లయింట్కి ఫోన్ చేసి, నేను నీకోసం బార్లో వెయిట్ చేస్తున్నాను, నువ్వు త్వరగా వచ్చేయ్ అని చెప్పేసి ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడే నక్షత్ర ఫ్రెండ్ గగన్ని చూసి నక్షత్రకి ఫోన్ చేసి, ఏంటే మీ బావ నీ ప్రేమ దక్కలేదు అని బార్కొచ్చాడేంటే, బార్లో కూర్చొని ఉన్నాడు అని చెప్పేసి నక్షత్ర ఫ్రెండ్ చెప్పగానే, చిచి మా బావకి తాగే అలవాటు లేదే, ఏదైనా పని మీద వచ్చింటాడేమో అని చెప్పేసి నక్షత్ర అంటుంది. లేదే తాగడానికే వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి తన ఫ్రెండ్ చెప్పగానే, సరే నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే గగన్ దగ్గరికి వెళ్తుంది. ఇక గగన్ దగ్గరికి వెళ్ళి, హాయ్ బావా, చూసావా నువ్వెక్కడున్నావో నేను ఎలా తెలుసుకున్నానో, ప్రేమ అంటే ఇదే మరి బావా, నువ్వు ఎక్కడున్నావో నాకు ఇట్టే తెలిసిపోతుంది తెలుసా అని చెప్పేసి నక్షత్ర, నేను నీకు ఒక గుడ్ న్యూస్ కూడా చెప్పాలి బావా అని చెప్పేసి ఇక నక్షత్ర అంటుంది. గుడ్ న్యూసా, ఏంటది అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, ఆఫ్టర్నూను మేము హాస్పిటల్కి వెళ్ళి వస్తూ ఉంటే అత్తయ్య కారు చెడిపోయి రోడ్డు మీద ఉంది, అందుకే అత్తయ్యకి లిఫ్ట్ ఇచ్చి ఇంటి దగ్గర దిగబెట్టేశాము. ఇక అలానే మమ్మీ లోపలికి కూడా వెళ్ళి మన పెళ్లి గురించి అత్తయ్యతో మాట్లాడేసింది, పెళ్ళికి అత్తయ్య కూడా ఒప్పుకుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి నక్షత్ర ఎగ్జైటెడ్గా అంటూ ఉంటే, ఏంటి మా మమ్మీ పెళ్ళికి ఒప్పుకుందా, అది కూడా నీతోనా అని చెప్పేసి ఇక గగను అంటూ ఉంటే, అవును బావా నేనే అత్తయ్యని స్వయంగా అడిగాను, ఒప్పుకుంటున్నాను అని చెప్పి తలూపింది తెలుసా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఇక గగన్ అయితే మా మమ్మీ మీ మమ్మీ పెళ్ళికి ఒప్పుకుంటే సరిపోదు, ఒప్పుకోవాల్సిన వాళ్ళు ఇంకా ఉన్నారు కదా అని చెప్పేసి గగను అంటాడు. ఇంకా ఎవరున్నారు బావా అని చెప్పేసి నక్షత్ర అడగగానే, ఇంకెవరు, నిన్ను కన్నా నీ బాబు అదిగో అక్కడున్నాడు, ఇప్పుడే వెళ్ళి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని మీ బాబుకు చెప్తాను, మీ బాబు ఒప్పుకుంటే అప్పుడు మన పెళ్లి గురించి ఆలోచిద్దాం అని చెప్పేసి ఇక గగను శరత్చంద్ర దగ్గరికి వెళ్తూ ఉంటే, ఇక నక్షత్ర అయితే ప్లీజ్ బావా వద్దు బావా, ఇప్పుడు డాడీకి తెలిస్తే చంపేస్తాడు, ప్లీజ్ బావా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు నక్షత్ర, ఇప్పుడే వెళ్ళి మీ బాబుకి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని చెప్పి మన పెళ్ళికి ఒప్పిస్తాను అని చెప్పేసి ఇక గగన్ అయితే దూరం నుండే హలో శరత్చంద్ర అని చెప్పేసి గట్టిగా పిలుస్తాడు. ఇక దాంతో శరత్చంద్ర గగన్ వైపు చూసి ఇక తన దగ్గరున్న ఫ్రెండ్స్ని నేను మీతో మళ్ళీ మాట్లాడతాను అని చెప్పేసి వాళ్ళని పక్కకు పంపించేస్తాడు. ఇక శరత్చంద్ర అలా కూర్చొని ఉండగానే ఇక గగన్ అయితే శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి కూర్చొని, నేను నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, నీ కూతురు నన్ను ప్రేమిస్తుంది అని చెప్పేసి గగను చెప్పగానే, రే నీకెన్నిసార్లు చెప్పాలరా, నా కూతురు భూమి నిన్ను ప్రేమించట్లేదు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు.
కొంచెం ఆగు, పూర్తిగా చెప్పేది విను. నేను నీ పెంపుడు కూతురు భూమి నన్ను ప్రేమిస్తుంది అని చెప్పానా? కాదు కదా, నేను చెప్పేది నీ సొంత కూతురు నక్షత్ర గురించి. నీ సొంత కూతురు నక్షత్ర ఉందే, అది నన్ను ప్రేమిస్తుంది. నా మీద నక్షత్రకి ఎంత ప్రేమ లేకపోతే మాత్రం నా కోసం చావబోయింది, మొన్న బిల్డింగ్ పై నుండి నా కోసం దూకేసింది అని చెప్పేసి గగను చెప్పగానే, రే ఏం వాగుతున్నావురా, నా కూతురు నిన్ను ప్రేమించడం ఏంట్రా అని చెప్పేసి శరత్చంద్ర కోపంగా అడుగుతూ ఉంటాడు. నేను చెప్పేది నువ్వు అబద్ధం అనుకుంటే ఇప్పుడే ఇంటికి వెళ్ళి నీ కూతుర్ని నీ భార్యని ఇద్దరిని అడుగు, నిజం నీకే తెలుస్తుంది అని చెప్పేసి గగను శరత్చంద్రతో అనగానే ఇక శరత్చంద్ర వెళ్తాన్రా, ఇప్పుడే ఇంటికి వెళ్ళి నా కూతుర్ని నా భార్యని అడుగుతాను, వాళ్ళు నువ్వు చెప్పింది అబద్ధము అని చెప్పారే అనుకో, అప్పుడు నువ్వు ప్రాణాలతో ఉండవు, జాగ్రత్త అని చెప్పేసి శరత్చంద్ర గగన్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. చూడు, అబద్ధాలు చెప్పే అలవాటు నాకు లేదు, నేను చెప్పింది 100% నిజం, కావాలంటే నువ్వే ఇంటికి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకోపో అని చెప్పేసి గగను అంటాడు. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర ఇంటికి కోపంగా బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసిన నక్షత్ర అయితే అపూర్వకి ఫోన్ చేస్తుంది. అపూర్వ, ఏంటే ఇప్పుడే కదా బయటికి వెళ్ళి వచ్చేసాం, మళ్ళీ ఇంట్లో లేకుండా ఎక్కడికి వెళ్ళిపోయావే అని చెప్పేసి నక్షత్రాన్ని కోపడుతుంటే, ముందు నేను చెప్పేది విను మమ్మీ అని చెప్పేసి నక్షత్ర, నేను బార్లో గగన్ బావని కలవడానికి వచ్చాను, మన పెళ్ళికి అత్తయ్య ఒప్పుకుంది అని చెప్పాను, కానీ బావ ఒప్పుకోవాల్సిన వాళ్ళు ఇంకొకరు ఉన్నారు, అది మీ బాబు, మీ బాబుకి ఇప్పుడే నిజం చెప్పేస్తాను అని చెప్పేసి డాడీ దగ్గరికి వెళ్ళి నేను బావని ప్రేమిస్తున్నాను అని చెప్పేశాడు మమ్మీ. డాడీ ఇప్పుడు కోపంగా ఇంటికి బయలుదేరి వచ్చాడు, ఏం జరుగుతుందో ఏమో అని నాకు కంగారుగా ఉంది అని చెప్పేసి నక్షత్ర అనగానే, అసలు మీ డాడీ అక్కడ ఉండడం ఏంటే అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. ఏమో మమ్మీ, తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నాడు, నేను డాడీ ఉన్న విషయం చూసుకోలేదు, కానీ బావకి ముందే తెలుసు అనుకుంటా. అత్తయ్య మన పెళ్ళికి ఒప్పుకుంది అని చెప్పగానే ఒప్పుకోవాల్సింది అత్తయ్యే కాదు మీ నాన్న కూడా అని చెప్పేసి డాడీ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాడు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. కొంప ముంచేశావు కదే, ఇప్పుడు మీ డాడీకి నిజం తెలిస్తే నిన్ను నన్ను చంపేస్తాడు, లేదు వాడు చెప్పింది అబద్ధము అని తెలిస్తే మీ బావని చంపేస్తాడు, మీ బావని చంపేస్తే నీతో నాకు ఒక పోరు, ఇప్పుడు నన్ను ఎటు కాకుండా చేసావు కదే అని చెప్పేసి అపూర్వ సరే నేనేదో ఒకటి చేస్తానులే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో ఇక భూమి ఆఫీస్లో జరిగిన సంగతులన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఇక ఎంతగానో సిగ్గుపడిపోతూ ఒకసారి ఆయనకు ఫోన్ చేద్దాం, ఏం చేస్తున్నారో ఏంటో అని చెప్పేసి ఇక భూమి గగన్కి ఫోన్ చేసి I love you boss అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో గగన్, ఓ నువ్వా, ఎందుకు మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసావు, ఇప్పటి వరకు ఆ నక్షత్ర నా బుర్ర తినేసింది, ఇంకాస్త ఉంటే అది నువ్వు తిందామని ఫోన్ చేసావా అని చెప్పేసి గగను అంటూ ఉంటే, ఏంటి ఆ నక్షత్ర నిన్ను కలవడం ఏంటి అని చెప్పేసి భూమి ధరణిలాగా అడుగుతుంది. అవును, ఇందాక నేను బార్లో ఒక క్లయింట్ని కలవడానికి వచ్చాను, అది ఎలా తెలుసుకుందో ఏంటో నేను ఇక్కడున్నాను అని తెలిసి మా అమ్మ మీ అమ్మ పెళ్ళికి ఒప్పుకున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి అంటుంది అని చెప్పేసి గగను చెప్పగానే, ఏంటి శారద అంటే మీ పెళ్ళికి ఒప్పుకుందా అని చెప్పేసి భూమి ధరణిలాగా షాక్ అవుతూ మాట్లాడుతుంది. ఏంటి మా అమ్మ ఏదో నీకు పరిచయం ఉన్నట్టు శారద ఆంటీ అని పిలుస్తున్నావు అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, అంటే భూమి కూడా ఆంటీని శారద ఆంటీ అని పిలుస్తుంది కదా, అందుకే నేను కూడా అలా పిలిచాను అని చెప్పేసి ఇక భూమి అయితే ధరణిలా మాట్లాడుతూ అలా ఎలా ఒప్పుకుంది అని చెప్పేసి అడుగుతుంది. అయినా అదంతా నీకెందుకు, ఫోన్ పెట్టే, నాకు పనింది అని చెప్పేసి ఇక గగను ఫోన్ పెట్టేయడంతో ఇక భూమి అయితే ఉక్రోషంతో ఆ బార్కు వెళ్ళి, మీకు ఇక్కడేం పని, క్లయింట్ని కలవాలి అనుకుంటే బయట ఎక్కడైనా కలవచ్చు కదా, అది కూడా బార్లో ఏం పని, ఇక్కడ ఏమైనా తాగుదామని వచ్చారా అని చెప్పేసి భూమి మాట్లాడుతూ ఉంటే, ఏ ఇదంతా నీకెలా తెలుసు, అయినా నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, ఆ ప్రేమను నువ్వు కాదు అన్నప్పుడు నేను ఎక్కడుంటే నీకెందుకు అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమికి కోపం వచ్చి, ఏంటి నేను ఎక్కడుంటే నీకెందుకు అని అంటారా, నాకెందుకు అంటారా, నాకే కదా అవసరం అని చెప్పేసి ఇక భూమి అయితే పక్కన టేబుల్ పైన ఉన్న మందు సీసా తీసుకొని మొత్తం కూడా ఆపకుండా తాగేస్తుంది. ఇక దాంతో భూమికి మత్తెక్కుతుంది. ఇక గగన్ అయితే ఏ ఏం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఉండండి చెప్తాను, ఇప్పుడే కదా నాకు మీకు సంబంధం లేదు అన్నారు, ఇప్పుడు చెప్తాను ఉండండి, మన ఇద్దరికి ఏ సంబంధం ఉందో ఈ బార్లో ఉన్న వాళ్ళు అందరికీ తెలిసేలా చెప్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే ఆ టేబుల్ ఎక్కేసి, గగన్ గారు I love you, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పేసి గట్టిగా అరుస్తూ చెప్తుంది. ఇక దాంతో ఒక్కసారిగా బార్లో ఉన్న వాళ్ళందరూ గగన్ వైపు చూస్తూ ఉంటారు. ఇక గగన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి భూమి వైపు అలా చూస్తూనే ఉండిపోతాడు. తర్వాత ఏమో ఇక భూమి, ఇప్పటికైనా అర్థమైందా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నాకెందుకని ఇంకొకసారి అంటారా అని చెప్పేసి గగన్ని అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే చుట్టూ ఉన్న వాళ్ళందరూ వాళ్ళనే చూస్తున్నారు అని చెప్పేసి, ఏ నువ్వు ముందు కిందకు దిగు అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని కిందకు దింపి బయటికి తీసుకొస్తాడు. అలా బయటికి తీసుకొచ్చి, నిజం చెప్పు, నిజంగానే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పేసి గగను అడగగానే, అవును ప్రాణంలా ప్రేమిస్తున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల ఆ రోజు నేను మీకు చెప్పలేక మిమ్మల్ని అవమానించి పంపించాల్సి వచ్చింది అని చెప్పేసి ఇక భూమి బాధపడుతూ అంటూ ఉంటుంది.